Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అయితే ఈరోజు అయితే నేను ఐదుగురు స్వాములకి భిక్ష, ఈవినింగ్ అల్పాహారం నేను భిక్షకి పిలిచాను అనమాట. సో వాళ్ళు 8:30 వరకు వస్తారు. నేనైతే వంట స్టార్ట్ చేశాను. రవ్వ వేయించుకున్నాను రవ్వ కేసరి కోసం. రవ్వ కేసరి కోసం రవ్వ వేయించుకున్నా. ఇది ఉడుకుతుంది రవ్వ ఉడకబెట్టడానికి. అండ్ మేము కిచెన్ అయితే మ్యాక్సిమం సర్దేశాము, చూడండి మ్యాక్సిమం సర్దేశాము. అండ్ ఇప్పుడు రవ్వ కేసరి తర్వాత ఇంకా కొన్ని ఐటమ్స్ అనమాట. ఇడ్లీ, బోండా చేస్తున్నాను. అండ్ 3 రకాల పచ్చళ్ళు చేస్తున్నాను. అన్నీ కూడా చేసి చూపిస్తాను నేను. స్వాముల్ని అయితే నేను భిక్షకు పిలిచాను, ఐదుగురు స్వాముల్ని. ఓకే, రవ్వ వేస్తున్నాను. సో చూడండి, రవ్వ వేసి కలుపుతున్నాను. అండ్ ఇందులో నేను కొంచెం ఇలాచీ పొడి వేసుకుంటున్నాను. సో రవ్వ అంతా కొంచెం దగ్గరికి ఉడికిన తర్వాత మనం పంచదార వేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే నేను కొంచెం ఇలాచీ వేసుకుంటున్నాను. సో ఉడుకుతుంది రవ్వ, ఇంకొంచెం ఉడికి దగ్గరకు వచ్చిన తర్వాత పంచదార వేసుకోవాలి మనం. సో ఇప్పుడు నేను పంచదార 1 గ్లాస్ రవ్వకి గ్లాసు బావు పంచదార వేస్తున్నా. ఇంకా తీపి ఎక్కువ తినేవాళ్ళు గ్లాసున్నర వేసుకోవచ్చు, తీపి తక్కువ తినేవాళ్ళు గ్లాసే వేసుకోవచ్చు. నేనైతే మీడియంగా ఉంటుంది గ్లాసు బావు వేసాను అనమాట. సో ఇప్పుడు ఈ పంచదారలో ఇదంతా కూడా కరిగిపోయి ఉడకాలి. పంచదార పాకంలో కూడా ఈ రవ్వ అనేది ఉడకాలన్నమాట. సో ఇది పక్కన పెట్టుకున్న తర్వాత నేను జీడిపప్పు కిస్మిస్ నేను వేయించుకుంటాను. సో చూసారా, ఇది రవ్వ కేసరి. ఫస్ట్ స్వీట్ చేసేస్తున్నా నేను, స్వీట్ చేసి పక్కన పెడుతున్నాను. సో ఇది పాకంలో కూడా కొంచెం ఉడకాలన్నమాట. సో ఇలా దగ్గర పడినప్పుడు నేను బంద్ చేస్తున్నాను. తర్వాత ఇది బిగుసుకుంటుంది అనమాట. సో ఇప్పుడైతే నేను ఇది బంద్ చేస్తున్నాను. సో జీడిపప్పు కిస్మిస్ వేయిస్తున్నాను. ఇదైతే నేను బంద్ చేశాను రవ్వ కేసరి. జీడిపప్పు కిస్మిస్ వేయిస్తున్నాను. సో వేగినాయి జీడిపప్పు కిస్మిస్ అయితే వేగినాయి. నేను ఇందులో వేసేస్తున్నాను చూడండి. రవ్వ కేసరి.
నెక్స్ట్ ఒక పచ్చడి అయితే టమాటా పచ్చడి చేస్తున్నా. టమాటోలు కట్ చేస్తున్నా నేను, టమాటో పచ్చడి చేస్తున్నా ఒక చట్నీ. సో టమాటో పచ్చడికి నేను బాండీ పెట్టేశాను. ఇది కొంచెం నీరంతా పోతే ఆయిల్ వేసేస్తాను. సో ఆయిల్ వేసాను. ఆయిల్ వేసి ఫస్ట్ పచ్చిమిర్చి అయితే వేసేస్తున్నాను. ఇంకా పడతాయండి పచ్చిమిర్చి, ఇంకొక 2-3 వేస్తాను, సరిపో అనిపిస్తుంది నాకు. ఇవి కారం ఎలా ఉన్నాయో నాకు తెలియదు కదా, సో ఇంకొక 2-3 అయితే వేస్తాను. సో పచ్చిమిర్చి వేసాను, సిమ్లో పెట్టాను స్టవ్. ఇవైతే కొంచెం కొంచెం వేగిన తర్వాత టమాటో ముక్కలు వేసేద్దాం. సో పచ్చిమిరపకాయలు వేగుతున్నాయి. సో టమాటో ముక్కలు వేసి కొంచెం పసుపు వేసి చింతపండు వేసాను. ఇప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటాను, అంటే కొంచెం తొందరగా మగ్గుతుందనమాట. సో 8 వరకు వస్తారని అనుకుంటున్నా స్వాములు. మళ్ళీ గ్రైండ్ చేసేటప్పుడు మళ్ళీ ఇంకొంచెం సాల్ట్ వేసుకుందాం. టమాటో పచ్చడి. సో నేను మొత్తం అంతా చూపించలేను, కొంచెం కొంచెం చూపిస్తాను అనమాట అంతే, ఎందుకంటే ఐటమ్స్ ఉన్నాయి కదా చేయాల్సినవి. అండ్ ఇది అయిపోగానే ఇప్పుడు పల్లీ చట్నీకి రెడీ చేసుకోవాలి. ఇది మగ్గుతూ ఉంటుంది. ఓ పక్కన పల్లీ చట్నీకి వేయించుకుంటున్నాను. అండ్ ఈ పిండి బోండాల పిండి బాగా ఇలా వేళ్ళతోటి ఇలా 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 బాగా అనాలంట. ఇలా అంటే బబుల్స్ వస్తాయంట, బోండాలు మంచిగా వస్తాయి అన్నారు. కానీ బోండాలు ఫస్ట్ టైం నేను చేస్తున్నా ఇవాళ. మన ఓపిక ఎంతైనా అనుకోవచ్చు. ఇది బోండాల పిండి, ఇదేమో ఇడ్లీ పిండి. మళ్ళీ చట్నీకి వేయించి పెట్టుకున్నాను. అండ్ టమాటో పచ్చడికి మగ్గుతుంది టమాటోలు. అల్లం పచ్చడి కోసం చింతపండు నానబెట్టుకున్నాను. సో నేను అల్లం పచ్చడికి అయితే అల్లం, పచ్చిమిర్చి, చింతపండు నానబెట్టాను. బెల్లం కూడా వేయాలి కదా. సో నెక్స్ట్ అల్లం పచ్చడి. ఇది పచ్చడి ఇది మగ్గింది, చల్లారి పెట్టేయాలి దీన్ని. ఇది చల్లారాలి. అండ్ ఈ పల్లీలు అయితే చల్లారాయి. ఇప్పుడు నేను ఇది మిక్సీ వేసేస్తాను. సో ఇడ్లీ చట్నీ కంప్లీటెడ్. అల్లం చట్నీకి ఉడుకుతుంది, ఇది వేగుతుంది. టమాటో చట్నీ గ్రైండ్ చేయాలి. ఇడ్లీ వేసి టమాటో చట్నీ గ్రైండ్ చేస్తా. బోండాలు completed, idli completed. And idli already ఒక వాయ ఈ హాట్ ప్యాక్స్లో పెట్టాను. టమాటో చట్నీ, అల్లం చట్నీ, పల్లీ చట్నీ అండ్ స్వీట్ ఆల్. సో స్వీట్తో సహా అన్నీ కంప్లీట్ అయిపోయినాయి ఈరోజు చేయాలనుకున్నవన్నీ కూడా.
బోండాలు కూడా వేసేసాను. స్వాముల కోసం వెయిటింగ్. స్వాములు వచ్చాక మళ్ళీ కలుస్తాను. అండ్ మా చిన్నోడైతే వచ్చాడు ఇవాళ. మా చిన్నోడు అయ్యప్ప స్వాములు వస్తున్నారని మా చిన్నోడు వచ్చేసాడు. హాయ్ చెప్పు. డాడీకి ఎలా ఉంది?
బాగానే ఉంది.
బాగానే ఉందా? ఓకే. ఎన్ని ఇంజక్షన్లు వచ్చి చేస్తుందా మరి?
ఇన్ని.
సిస్టర్ వచ్చిందా? నిన్న ఫోన్ చేశా కదా నేను.
ఇవాళ 8కి వస్తుందంట.
అవునా, సరే. అన్న రానన్నాడా ఇక్కడికి?
అవును.
ఓకే. వీళ్ళిద్దరు ఆడుతున్నారు.
మంచిగా.
సర్పం అంట.
ఆగు మమ్మీ, ఆగు ఒకసారి.
వాళ్ళ అక్కకు ఒక పేరు పెట్టు. చూడండి ఎట్లా ఆడుతున్నారో ఇద్దరు.
మరి గట్టిగా అననీకి రావట్లేదు.
వాళ్ళ అక్కకు ఒక పేరు పెట్టాడు. ఏంటి అంటే సర్పం అంట వాళ్ళ అక్క పేరు. ఏంట్రా అక్క పేరు?
సర్పం.
సర్పం అంట. సర్పం అంటే
స్నేక్.
బుస్ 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 అట.
నాకెందుకు పెట్టావు మరి?
ఎందుకంటే నాలుక పాము నాలుక లాగుంటది కాబట్టి.
నా నాలుక పాము నాలికలా.
ఓ అమ్మ చూపివే. ఎందుకు అనిపించింది వాళ్ళ అక్క పేరు సర్పం అట.
కటై కటై.
పాపం అదేమో మీటింగ్లో ఉంది, వీడేమో దాన్ని ఆడిస్తున్నాడు.
ఇట్లా తిప్పు, ఎంతసేపు ఒక్కటనే పోతా.
పెట్టు, లొకేషన్ పంపి.
స్వామి మీరు తాగలరా?
నేను చాయ్ తాగాను.
తాగరా?
తీసుకో, కొంచెం తీసుకో.
కొంచెమే కొంచెమే, చిన్న గ్లాస్. వీళ్ళు.